హలో అండి, welcome to DK's world. ఇది వచ్చేస్తే సండే రోజు వ్లాగ్ అండి. A day in my life అయితే చూపిస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేసుకుంటానో, నా డే ఎలా గడిచింది అనేది ఫుల్ వ్లాగ్ అయితే తీసాను. ఇది వచ్చేస్తే ఫస్ట్ నాది day in my life vlog. ఎలా ఉందో మీరైతే ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను కారం పొడి ఎలా స్టోర్ చేసుకుంటానో మీకైతే చూపిస్తాను. నేనైతే రెగ్యులర్గా అలానే స్టోర్ చేసుకుంటాను. సంవత్సరం అయినా కానీ నాకైతే అస్సలు కలర్ చేంజ్ అవ్వదు. One year one and half year అయినా సేమ్ కలర్ ఉంటుంది. నేనైతే ప్రతి ఇయర్ అలానే స్టోర్ చేసుకుంటాను. మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ఫాలో అవ్వండి, ఫుల్ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా సండే కాబట్టి మేమైతే ఆబ్వియస్లీ నాన్ వెజ్ తెచ్చుకుంటాము. మేము మటన్ ఎలా చేసుకున్నామో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నా డే అయితే ఫస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాను. చాలామందికి వాళ్ళ డే టీ కాఫీతోనే స్టార్ట్ అవుతుంది అంటారు. మాకైతే టీ కాఫీ అలవాట్లు ఏం లేవు. ఎప్పుడైనా మాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తాగుతాము. పూజ అయితే కంపల్సరీగా చేసుకుంటాను మ్యాక్సిమం డేస్లో. ఇంకా ఈరోజు కూడా నేనైతే పూజ అయితే ఫస్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేనైతే అన్ని పనులు లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్లు కనిపిస్తుంది, కానీ నేను అన్నీ రైట్ హ్యాండ్తోనే చేశాను. వీడియో నేను ఫ్రంట్ క్యామ్ ఆన్ చేయడం వల్ల అలా కనిపించింది. ఫస్ట్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీలో ఎవరైనా ఇలాగా మార్నింగే పూజ చేసుకునే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. లేదంటే మీకు కూడా కాఫీ టీ అలవాటు ఉందా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే పూజ కంప్లీట్ చేసుకొని కిచెన్లోకి అయితే వెళ్ళాను. డైలీ నేను నైటే బాదం నానబెడతాను. వాటిని అయితే ఒలుస్తుంటే మధ్యలో వచ్చి మా హస్బెండ్ తీసుకొని నేను ఒలిసిస్తాను అని చెప్తే సరేలే అని నేను టిఫిన్కి అయితే స్టార్ట్ చేశాను. తను ఒలుస్తూ మధ్య మధ్యలో నాకు కూడా తినిపిస్తున్నారు. ఈరోజైతే నాన్ వెజ్ మార్నింగ్ ఏం తెచ్చుకోలేదు, ఆఫ్టర్నూన్ తీసుకొని వస్తానని చెప్పారు. ఇంకా సరే అని నేను మ్యాగీ చేద్దామని అనుకుంటే లేదు నాకు తినాలనిపించలేదు, ఉప్మా చెయ్యి అనేసి అన్నారు. ఇంకా సరే అని నేను కూడా ఉప్మా అయితే చేశాను. ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే ఉప్మా రవ్వ చూపిస్తూ, ఉప్మా రవ్వ మొన్న నేను ఒక షాప్లో తీసుకొని వచ్చాను, కానీ అది కొంచెం లావుగానే ఉంది. ఊరు నుంచి తెచ్చుకున్నాం మేము ఒకటి బన్సీ రవ్వ అని, అదైతే చాలా సన్నగా ఉంటుంది. ఉప్మా కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. ఇంకా నేనైతే ఈరోజు బన్సీ రవ్వ ఉప్మానే చేశాను. మీలో ఎంతమందికి ఈ రవ్వ తెలుసో కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే ఈ బన్సీ రవ్వ ఉప్మా అసలు దొరకదు. మేమైతే ఇంతకుముందు డీమార్ట్లో తెచ్చుకునే వాళ్ళము ఉప్మా రవ్వ, అది కొంచెం లావుగా ఉంటుంది. అది అలవాటు అయిపోయింది మాకు కూడా. బట్ ఈ మధ్య ఇంకా బోర్ కొట్టేసింది ఆ రవ్వ తిని తినేసి. అందుకైతే ఇంకా బన్సీ రవ్వ ట్రై చేద్దామని ఇంకా ఈరోజైతే ఎప్పుడో ఇంతకుముందు తీసుకొని వచ్చిన బన్సీ రవ్వ ఉప్మా అయితే చేశాను. చాలా బాగుంటుంది ఈ రవ్వ మాత్రం పొడి పొడిగా. ఇటు సైడ్ మాత్రం అసలు దొరకదు. ఇంకా నేనైతే ఉప్మాలోకి ఏం చట్నీ ఏం చేయలేదు, ఆల్రెడీ పప్పుల పొడి నిన్న పట్టి పెట్టింటి, దాంతోనే ఉప్మా అయితే తిన్నాము. పప్పుల పొడి కాబట్టి మా ఆయన అసలు తినరు.
అందుకోసమని నన్నే తినిపించమని అయితే చెప్పారు. చట్నీతో అయితే తనే తింటారు, పప్పుల పొడితో కూడా అప్పుడప్పుడు తింటారు. బట్ ఈరోజు ఎందుకో తినిపించమంటే సరేలే అని తినిపించాను. తిన్న తర్వాత సామాన్లు అయితే కడిగేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు అప్పుడే ఇలాగ సామాన్లు కడిగేసుకుంటాను, అప్పుడే సింక్ నీట్గా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా వంట అయిపోయిన వెంటనే ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటాను. మ్యాక్సిమం అయితే ఎప్పుడు అప్పుడే సామాన్లు కడిగేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ వంట రూమ్లోకి వచ్చిన తర్వాత వంట చేయాలంటే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. అన్నీ ఎక్కడికక్కడే పడేసి ఉంటే వంట చేయాలంటే ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఎప్పటికప్పుడే నీట్గా తుడిచేసుకుంటాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసుకొని షింక్ కూడా కొంచెం నీట్గా అలాగా వాటర్తో అయితే క్లీన్ చేశాను. డేకి ఒకసారి మాత్రం కొంచెం లిక్విడ్ ఏదైనా వేసి విమ్ లిక్విడ్ అలాంటిది నీట్గా క్లీన్ చేసుకుంటాను, జిడ్డు ఏమి ఉండకుండా. మార్నింగ్ టైంలో మాత్రం ఉట్టి వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ జాలర్ అయితే లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. సిక్స్ మంత్స్ బ్యాక్ మాది షింక్ అయితే బ్లాక్ అయింది, అప్పుడు చాలా ఇబ్బంది పడినాము. అలా జాలర్ వేసుకోవడం వల్ల కొంచెం కూడా డస్ట్ అనేది సింక్లోకి పోదు కాబట్టి మనకు నీట్గా వాటర్ ఓన్లీ డస్ట్ లేకోకుండా ఉన్న వాటర్ మాత్రమే వెళ్తాయి. మనకు చిన్న ఇడ్లీ రవ్వ లాంటిది కూడా అక్కడే స్టాప్ అవుతుంది కాబట్టి మనం డస్ట్బిన్లో వేసుకుంటే సింక్ అయితే బ్లాక్ అవ్వదు. మీ సింక్ కూడా అలాగ ఏమైనా బ్లాక్ అవుతుంటే అలాంటి జాలర్ యూజ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఆ సింక్ అంతా క్లీన్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడ నేనైతే పత్తి అయితే ఒలిచి పెట్టుకుంటున్నాను, దీపారాధనకు ఒత్తులు అయితే చేద్దామని. నాకైతే ఏదైనా పని చేసేటప్పుడు ఇలా టీవీ పెట్టుకుంటే ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది. పెళ్ళి కాకముందు అయితే ఇంట్లో కసు కొట్టిన బండలు తుడిచినా కానీ టీవీ ఆన్లోనే ఉండేది. ఇప్పుడైతే టీవీ చూడడం మ్యాక్సిమం తగ్గించాను, ఎప్పుడో ఒకసారి ఇలాగ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే చూస్తాను. ఈరోజు అయితే నేను my village షోలో ఒకటేదో ఎండాకాలం దొంగలు పడితే అనే వీడియో అయితే పెట్టుకున్నాను. చాలా కామెడీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీలో ఎవరైనా చూడకపోతే చూడండి, బాగుంది. ఇంకా నేనైతే ఒత్తులు ప్రిపేర్ చేసేసరికి కొన్ని చేశాను అంతే. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొని వచ్చారు. ఇంకా సరే అని ఇంకా ఒత్తులు చేయడం స్టాప్ చేసి ఇంకా మటన్ తీసుకొని వచ్చి కిచెన్లోకి చూస్తున్నాను. లివర్ కూడా తీసుకొని వచ్చారు. లాస్ట్ టైం అయితే గుండెకాయ తీసుకొని వచ్చారు, నాకు ఇష్టమని. ఇంకా దీన్ని అయితే నీట్గా ఇలాగా వాష్ చేసి ఉప్పు పసుపు వేసి వాష్ చేస్తాను. రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని నేనైతే సింపుల్గా చేస్తాను ఈ లివర్ ఫ్రై. చాలామంది రకరకాలుగా చేస్తారు, బట్ నేనైతే జస్ట్ ఆయిల్లో ఈ లివర్ అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేస్తాను మూత పెట్టి. ఇది ఫ్రై చేసేలోపు టైం పడుతుంది కదా అనేసి ఒక ఐదు పది నిమిషాలన్నా పడుతుందని నేను పుదీనా కొత్తిమీర తీసుకొని వచ్చారు కదా మా హస్బెండ్, దాన్ని ఒలిచి పెట్టుకుందాం అనేసి ఇంకా దాన్ని అయితే ఒలుస్తూ ఉన్నాను.
ఇలా ఫ్రై చేసి మూత పెట్టాను. అవి మూత పెట్టేసి ఇక్కడ నేను పుదీనా అయితే ఒలిచి పెట్టుకున్నాను. లాస్ట్ టైం అయితే మర్చిపోయాను పుదీనా ఒలిచడం, అదంతా మగ్గిపోయింది. అందుకోసమే ఈసారి ఇమీడియట్గా ఒలిచి పెట్టుకుంటున్నాను. పుదీనా ఒలిచేలోపు అయితే లివర్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. అందుకోసం ఇంకా దాంట్లో అయితే కారం అయితే వేసేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం ఉంచనవసరం లేదు, ఒక రెండు నిమిషాలు అలాగా కారం అంతా ముక్కలకి బాగా పట్టేసుకునేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి కర్రీస్లో కూడా కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను. ఈ లివర్ అయితే చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. బేసిక్గానే వాళ్ళకి లివర్ ఎక్కువగానే పెడుతుంటారు, హెల్త్కి మంచిది కాబట్టి. ఇలాగ సింపుల్గా ఉప్పు కారం వేసి ఇచ్చినారనుకో ఈజీగా కూడా అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. జస్ట్ వీటిని అయితే ఇలా ఫ్రై చేసుకొని స్నాక్స్ లాగా తింటాం మేమైతే. లెవెన్ థర్టీ ఆ టైంలో అయితే అవైతే తినేసాను. తిన్న తర్వాత దోశకు నానబెడదామని నేనైతే ఇక్కడ దోశకు నానబెడుతున్నాను. ఒక కప్పు బేలకి నేనైతే మూడు కప్పులు బియ్యం వేస్తాను. కారం దోశ వేయమని అయితే నిన్న చెప్పారు, ఇంకా పిండి లేదనేసి ఇంకా వేయలేదు. ఇంకా సరే అని ఈరోజైనా నానబెడతామని నానబెట్టాను. చాలామంది దోశకు నానబెట్టినప్పుడు మెంతులు, శనగబేల అవన్నీ వేస్తారు. నేనైతే జస్ట్ ఇలాగా బేల సపరేట్గా, బియ్యం సపరేట్గా నానబెట్టుకుంటాను. నేనైతే పొట్టు బేల యూజ్ చేస్తాను ఎక్కువగా. పిండి ఆడించుకునేటప్పుడు మాత్రం కొంచెం రైస్ ఉంటే రైస్ వేస్తా, లేదంటే బొరుగులు అయితే వేస్తాను. అవైతే నానబెట్టుకున్న తర్వాత కాసేపు అయితే మిషన్ కుట్టుకున్నాను. నా బ్లౌజ్ ఒకటి ఉంటే నా బ్లౌజెస్ మాత్రం నేనే కుట్టుకుంటాను, బయట ఎక్కడ ఇవ్వను. పెళ్ళి కాకముందు అయితే నేర్చుకున్నాను. ప్రిన్స్ కట్ మోడల్కి స్టార్ నెక్ అయితే పెట్టుకొని పఫ్ స్లీవ్స్ అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే అది కుడుతున్నప్పుడే ఊరు నుంచి అమ్మ కారం పొడి అయితే పంపించింది. లాస్ట్ టైం మా చిన్నాన్న కొడుకు వచ్చినప్పుడు తనకి రావడం కుదరక తను జెప్టో లాగా ఏదో పోర్ట్ అని ఉంటుందంట, అందులో అయితే పంపించాడు. వాళ్ళ ఫ్రెండే అందులో పనిచేస్తారని ఇంకా తనతో అయితే ఇచ్చి పంపించాడు. నాకు ఇంట్లో కారం పొడి అయిపోయిందని చెప్తే సరేలే అని ఇంకా అందులో అయితే పంపించాడు. కొన్ని మిరపకాయలు సపరేట్గా ఉంచమని చెప్తే అవి కూడా సపరేట్గా ఉంచింది అమ్మ, అవి కూడా పంపించింది. ఇది వచ్చేస్తే కాళ్ళ పగుళ్ళకు అప్లై చేసుకునే మందు, గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. బాగానే పనిచేస్తుందని నేనైతే ఇంకోటి ఇప్పించుకోమని చెప్పానని ఇప్పించుకొని పెట్టుకుంది. దాని ఈ కారం పొడితో పాటు అది కూడా పంపించింది. కారం పొడి అయితే నేను ఇలాగా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటాను. స్టీల్ దాంట్లో అస్సలు స్టోర్ చేసుకోవద్దండి, బొక్కలు పడతాయి. ఇలాగైతే నేను కారం పొడి అయితే ఏదైనా డబ్బాలో స్టోర్ చేసేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల సంవత్సరం సంవత్సరంన్నర రోజులైనా చాలా బాగా ఎర్రగా ఉంటుంది. నేనైతే కారం పొడి కాబట్టి కింద అయితే ఒక పేపర్ వేసుకొని అంతా బాక్సెస్లో స్టోర్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఫ్లోర్ మీద పడిందనుకో కష్టం అవుతుందని ఇలాగ పేపర్ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కారం పొడి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సైడ్కు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ కొద్ది రోజులకి తెల్లగా అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఎర్రగా ఉంటుంది. నేను రెగ్యులర్గా ఇలానే స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ నేనైతే ఇలాంటి పొడవు బాక్సులలో రెండు దానిలలో స్టోర్ చేసుకున్నాను. ఇంకా రెండు అయితే నార్మల్గా రౌండ్గా ఉన్న బాక్స్లో స్టోర్ చేసుకున్నాను.
ఇంకా కొంచెం మిగిలిపోయింది, అదైతే డైలీ వాడుకునే డబ్బాలు అయితే వేసుకోవచ్చులే అని ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. నేను ఫ్రిడ్జ్లో ఎలా పెట్టుకుంటానో కూడా ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ నాలుగు బాక్సులు అయినాయి. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పట్టినంత వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే ఎక్కువ రోజులు ఎర్రగా ఉంటుంది కాబట్టి. సైడ్కి పెట్టినా కానీ కొద్ది రోజులకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ రెండు బాక్సులు మాత్రం నేను ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. రిమైనింగ్ రెండు ఇలాగ సైడ్కి పెట్టుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి మాత్రం లాస్ట్లో యూజ్ చేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మేమైతే మటన్ ప్రిపేర్ చేస్తున్నాము. నాతో పాటు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. తను కర్రీ చేస్తానన్నాడు. ఇంకా సరేలే అని నేను గరం మసాలా అయిపోయింది కదా అని ఇంకా దాన్ని అయితే ఇక్కడ వేయించుతున్నాను. ధనియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు అవన్నీ వేసి నేనైతే వేయించుతున్నాను. షాజీరా అన్నీ వేస్తాను. మ్యాక్సిమం గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇంట్లో చేసుకుని వేసుకుంటేనే కొంచెం నాన్ వెజ్ మంచి టేస్ట్గా ఉంటుంది. బయట తెచ్చుకునే వాటిలో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయనేసి నేను ఇలానే ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. స్టార్టింగ్లో నేను కూడా బయట తెచ్చుకునేదాన్ని, కానీ ఈ మధ్య అయితే అన్నీ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మొన్న కారం పొడి అయిపోయిందని బయట నుంచి తెచ్చుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఆశీర్వాద్ది. అది కలరా కారం పొడి అర్థమే కాలేదు అసలు. దాన్ని నాన్ వెజ్లో వేసుకున్నామా అస్సలు టేస్టే లేదు నాన్ వెజ్ అయితే. మేము ఎక్కువగా ఇలాగా ఊరు నుంచి తెచ్చుకోవడం వలన ఏమో తెలియదు కానీ మాకైతే అదే ఎక్కువగా బాగా నచ్చుతుంది. బయట తెచ్చుకునే కారం పొడి అస్సలు నచ్చదు. మా హస్బెండ్కి అయితే కుకింగ్ చేయడం బాగా ఇంట్రెస్ట్. అది కూడా నాన్ వెజ్జే ఎక్కువగా చేస్తారు, వెజ్ ఏం చేయరు. అప్పుడప్పుడు చేస్తుంటారు, బట్ నాన్ వెజ్ ఎక్కువ చేస్తారు. సండే టైమ్స్లో ఫ్రీగానే ఉంటారు కాబట్టి తనే చేస్తానంటే చేయమని చెప్తాను. నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టారు ఒకరు, నేను మా హస్బెండ్ బిర్యానీ చేశారని పెడితే మీకు బిర్యానీ చేయడం రాదా మేడం అని అయితే పెట్టారు. అలా ఏం లేదు, నేను కూడా చేస్తాను, బిర్యానీ చేస్తాను, అలాగే మటన్ కర్రీ కూడా చేస్తాను. తనకి ఇంట్రెస్ట్ కాబట్టి తనకే వదిలేస్తాను, అప్పుడప్పుడు నేను హెల్ప్ చేస్తాను అంతే. ఎప్పుడు ఏం తనే చేయరు కదా, నేను కూడా చేస్తూ ఉంటాను. తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే తను చేస్తారు. సండే టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి కొంచెం చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. తను కూడా బాగా చేస్తారు, బిర్యానీ కూడా బాగా చేస్తారు, అలాగే కర్రీస్ కూడా బాగా చేస్తాడు మటను. ఇక్కడైతే మా హస్బెండ్ మటన్ ఎలా చేస్తున్నారంటే కుక్కర్లో చేస్తున్నారు. కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని అందులో అయితే ఒక పెద్ద ఆనియన్ చాప్ చేసుకున్నారు, నిలువుగా కట్ చేసుకున్నారు. బాగా మంచి కలర్ వచ్చేంతవరకు అయితే వేయించుకున్న తర్వాత అందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్నారు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నారు ఆనియన్స్తో పాటు.
ఇలాగ అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని అది కూడా బాగా వేయించుకున్నారు. అలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద టమోటాను కూడా చిన్నగా కట్ చేసుకొని అయితే వేశారు. చూడండి, ఇక్కడ కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నారు. ఇవన్నీ వేయించుకున్నాక టమోటా అయితే వేస్తారు. కొన్ని తనే కట్ చేసుకుంటారు, కొన్ని నేనే కట్ చేసిస్తాను. అన్నీ కట్ చేసుకోవాలంటే తనకు కూడా ఓపిక ఉండదు కాబట్టి కొన్ని వరకు అయితే కట్ చేసి ఇస్తాను. అందులో నిన్న లేట్ అయిపోయింది వంట స్టార్ట్ చేయడం, అందుకోసమని కొన్ని నేను కట్ చేశాను, కొన్ని తనే కట్ చేసుకున్నారు. ఇంకా టమోటా అయితే వేసేసుకున్న తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు అయితే పెరుగును ఇలాగ మంచిగా బీట్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మటన్ అయితే వేసాడు. ఇక్కడైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని వచ్చారు. హాఫ్ కేజీ మటన్ అయితే వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసేయాలి. వాటర్ కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నార్మల్గానే ఆ ముక్కలకంతా బాగా పట్టేలాగా కలిపేసుకొని మూత మూసి కొంచెం మగ్గించుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి ఆరు లేకుంటే ఏడు విజిల్స్ అయితే పెట్టుకుంటే మటన్ బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. తను పక్కన కర్రీ చేస్తుంటే నేనైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను రైస్ చేయడం లేట్ అయిపోయింది, ఇంకా అన్నీ కట్ చేసి ఇవ్వాలి కదా, మసాలా అందుకు కూడా అయిపోయినాయి కాబట్టి అవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. మీ హస్బెండ్స్ ఎవరైనా ఇలాగే వంట చేసి పెడతారా, మీకు ఎప్పుడైనా హెల్ప్ చేశారా అన్నది నాకైతే కామెంట్ చేయండి. నాకు నార్మల్ డేస్లో ఇలాగ వంట చేసి ఇచ్చినా అంత హ్యాపీగా ఉండదు, కానీ ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేనప్పుడైతే తనే వంట చేసి పెడతారు, అప్పుడైతే బాగా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటి టైంలో మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, అండ్ లక్కీ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇలా వంట చేసి పెట్టినప్పుడు. అసలుకే మనకు ఓపిక ఉండదు, వంట చేయాలంటే చాలా కష్టం కదా. అలాంటి టైంలో ఎవరు హెల్ప్ చేసినా మనకి ఆ టైంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. మటన్ అయితే మాత్రం బాగా పర్ఫెక్ట్గా ఉడికింది, సూపర్గా ఉంది అది టేస్ట్ కూడా. బగారా అన్నంలోకి చాలా బాగున్నది మటన్ అయితే. నైట్ చపాతీ చేసుకున్నాం కానీ మాకైతే బగారా అన్నంలోకే బాగా నచ్చింది. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేశాడు. ఇంకా నాది కూడా రైస్ అయిపోయింది చేయడం. నేనైతే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. రైస్ కంటే ముందే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే బగారా రైస్ అలాగే మటన్తో అయితే మా లంచ్ అయితే ఫినిష్ చేసాము. నేనైతే కిచెన్ అంతా ఏం అంత నీట్గా ఏం క్లీన్ చేయలేదు, ఓపిక లేదని జస్ట్ పై పైన అలా క్లీన్ చేసి సామాన్లు మాత్రం సింక్లో వేసాను. ఒకేసారి నైట్ క్లీన్ చేసుకోవచ్చులే, ఎలాగో నాన్ వెజ్ కాబట్టి కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేయాలనేసి ఇంకా సరే అని అన్నీ సింక్లో అయితే వేసాను. ఈవినింగ్ అయితే సెవెన్ ఆ టైంలో కొంచెం చపాతి పిండి కలిపేసి పెడుతున్నాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళారు, వచ్చిన తర్వాత చేయొచ్చులే అని కలిపేసి పెట్టాను. ఇక్కడైతే చపాతి పిండి కలిపిన తర్వాత సామాన్లు అన్నీ కడుగుతుంటే మధ్యలో కరెంటు పోయింది.
నన్న సామాన్లు కడిగేసుకుందాం, పని తక్కువ అవుతుంది కదా అని నేను కడుక్కుంటే కరెంటు పోయింది. ఇంకా సరే అని ఇంకా ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని ఆ ఉన్న సామాన్లు మాత్రం కడిగేసి ఈ బ్యాల్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ కరెంట్ వచ్చిన వెంటనే ఇంకా ఈ పిండి అయితే పట్టేసి పెట్టుకున్నాను, మళ్ళీ ఎక్కడ కరెంటు పోతుందో అని. నేనైతే దోసపిండి పట్టినప్పుడు ఇలాగ బొరుగులు వేస్తాను, మ్యాక్సిమం రైస్ ఉంటే రైస్ వేస్తాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత చపాతీ అయితే చేసి తినేసాము. కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అదంతా వీడియో ఏం తీయలేదు. ఇంకా డస్ట్బిన్ అయితే పాడేసి వచ్చి కుండకు నీళ్ళు పట్టేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఇంకా నైట్ అయితే మళ్ళీ బాదం అలాగే వాల్నట్స్ అయితే నానబెట్టుకున్నాను నెక్స్ట్ డేకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.